భార్యల కింద భర్తలు పని మనుషులు అవుతున్నారు ఈనాటి యువకులు. ఓ అన్నలార, భార్య మీద ప్రేమ ఉంటే చీరలు ఎవరు నగలు ఎవరు సొమ్ములు దేవాలి కానీ కానీ ఆడళ్ళ కలిసి తనయ్యో అయ్యో మన జుట్టు మీద కూర్చుని నాట్యం చేసేది కాక ఇంటిలోనే పది మంది పెద్ద మనుషులు ఉన్నా పర్వాలేదు, కుర్చీ మీద కూర్చుండి పంజాబ్ డ్రెస్ వేసుకొని కాలు మీద కాలు వేసుకొని టచ్ ఫోన్లు చూస్తున్నారు ఈనాటి కొత్త కోడళ్ళు. నా భార్య సుందరదేవి నిన్న మన దినమందు నా భర్త వస్తున్న శంభుత ఉతకాలు క్షేత్రని వల్లి పట్టుకొని నా పాదములు గడిగింది. పాదములు గడిగిన నీళ్లు పైన చల్లుకున్నది. నిన్న మొన్న నా ప్రేమ ఉన్నదా లేకపోతే కురిసే వర్షానికి ఏమన్నా తరిగిపాయనా అని అలికిరి వేసి కడే తెరవాలేమంటాడు నేపాల రాజు.
లోగిళ్ళ లోపలనే అమ్మా లోగిళ్ళ లోపలగా తల్లి సుందరి దేవి భర్త భర్త వచ్చే రాకడ గమనించుకున్నదవా. నా భర్త వస్తున్నాడవ్వా, పుణ్యమాది పురుషుడు మిడలోన బతుకమ్మ నా మేలియ బంగారం అన్నరే అవ్వలాలా. ఏ ఆడ తల్లికి గాని అవ్వలాలా భర్తతోని భాగ్యమన్నరవ్వా, మొగనితోని మోక్షమన్నారు. ఆడ తల్లికి ప్రతి ప్రత్యక్ష దైవమన్నరే అవ్వలాలా. భర్తవేన తెల్లారి ఆడదాని బతుకు బండల్ల బండతోని సమానం, మొగడువేన తెల్లారి ఆడదాని బతుకు మొద్దుల్ల మొద్దుతోని సమానమన్నరే అవ్వలాలా. కొడుకుల రాజ్యం కొండల రాజ్యం బిడ్డల రాజ్యం బీడు రాజ్యం చేసుకున్న భర్త రాజ్యం ఆడదానికి సమరాజ్యమే అవ్వలాలా. ఏటివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని గుంపియరాదవ్వా. భర్త సన్యాసి అయితే సంకజోలు మోసిందన్నాడు అన్నరే అవ్వలాలా. ఆడదై పుట్టి అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చిన నాడవ్వా అన్నదమ్ముల మాయచ్చు, అక్క ఎల్లల్ల మాయచ్చు, కని పెంచిన తల్లిదండ్రిని మాయచ్చు, కడుపున పుట్టిన కొడుకుల బిడ్డల మాయచ్చు గాని చేసుకున్న భర్త వేన తెల్లారి ఆడ తల్లికి మొదలే వేనట్టుగా అవ్వలాలా. అందుకొరకైన నా భర్త వస్తున్నాడు, నా భర్త దగ్గరికి బయలుపోతానా అని మాసిన బట్టలతోని మోత మర్యాద కాదని తడిబెడి తడిబెడి తానం వేసి తడివత్రం మిడిసి పొడివత్రం కట్టి దూసి ముడిచి కొప్పులు కొప్పుల్ల చిరుమల్లె పూలు పెట్టుకొని భర్త బయటికి బయలుపోతున్నది కన్నమా తల్లియే. భర్తున్న వేటికైనా సర్వమంగళము రామ సీత రామ రామ.
సక్కముగా కన్న తల్లి దైవరామ. ఇయ్యా గంటనాది ధరమాదరమ్మ రామ రామ గరముగా దాటినాది దైవ రామ. ఇయ్యా శంకునాది ధరమాదరమ్మ రామ రామ క్షణముగా దాటినాది దైవ రామ. అయ్యి వాడనైనా
అయ్యో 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 మంది కాదు, మంది కాదు, ఆడుకుంటే కాదు, నీ అవ్వ మంది కాదు, నీ అయ్య మంది కాదు, నీ మొగని మంది కాదు.
ఇయ్యా వాడనైనా ఎల్లినాది రామ రామ, వాడి మేడాలెల్లినాది దైవ రామ. ఇయ్యా పెరతున్న బేటికైనా రామ రామ, బలవేరా వచ్చే దైవ రామ. సర్వమంగళం రామ సీత రామ రామ
ముసలోడు అమ్మమ్మ
నా ముద్ర అబ్బో నీ బుద్ధుడు పాడుగానే.
బాగున్నావే పిల్ల?
Don't touch me మళ్ళా.
అయ్యో ఏందో లక్ష్మి, don't touch me అంటే ఏంది ఎట్లనే?
ఇయ్యా నీకన్నా ఎక్కువనే ఇయ్య నాది నాకు ఎవరయ్యా
ఎవరుంటారే నీకు నేను, నాకు నువ్వు, ఒకరికొకరు మందితోటి అయింది మనకెందుకు, మనం మంచుకుంటే అయిపోయా.
ఇయ్యా నాకన్నా ఎక్కువనే
అయ్యా నాకన్నా ఎక్కువనే ఓనాలా,
ఇయ్యా నీకు ఎవరయ్యా
నీకు ఎవరయ్యా ఓనాలా.
అన్న అన్న బాగా చూస్తున్నాయా నీకు మరదలు అవుతుంది. రుమాలు చెప్తాను బాగా చూస్తున్నా మరదలను కన్ను తిరపకుండా చూస్తున్నాను <laughs>
ఏ పేరు ఆయన పేరు ఏం పేరు ఏం పేరు?
రవీందర్ అన్న నీకు మరదలు అవుతుంది, బాగా చూడబడుతుంది దాన్ని.
రవీంద్ర
నా సాయంత్రంగా షాక్ వేసిందే.
ఈ కూడి పాదము తీసి
నీ కొడియ పాదమ్మ తీసి ఓ నానా.
నా పైన పెట్టరాదే మెల్లగా
పెట్టమంటావా?
మన పై పెట్టరాదే ఓ నానా.
దగ్గర.
ఏమైంది?
మీ దానికి వచ్చింది.
ఏమైంది?
నాదా
అగగ
ప్రేమ గల్ల భర్తవాని నాదా, ప్రేమతోని నీ కాలు కడుగుదాం అనుకున్నా గాని నాదా, నీ కలువు నీ బరువు ఇంతగానో ఉంటే మా లేడీస్ మోత్తరా.
మరి ఏమైందో?
నాకే వరకైనా పెట్టమంటే పెట్టినా.
అంతకు ముందుకు అంత కొంత అరవై కిలోల బరువు ఉన్నావు నాదా, ఇప్పుడు కింటలకు ఒక్కటే కిలో తక్కువ ఉన్నావయ్యా.
ఇప్పుడు నేనేడ పెరిగింది? నిన్నున్నంతనే ఎల్లున్నా, కాకపోతే నాలుగు అరిసెలు నాలుగు జిలేబీలు ఎక్కువ తిన్నా.
పొంగిసత్తి బిడ్డ మళ్ళా. నానా ప్రాణాల ఓ నానా.
నీ కూడి పాదమ్మ తీసి మెల్లగా తల్లి కూడి పాదమ్మ కడిగే కాదన్నా.
నీ కొడియ పాదమ్మ తీసి ఓ నానా. కొడియ పాదమ్మ కడిగే కదలురా.
అవ్వా వెనకటాడోళ్ళు పొద్దుగా లేచి చేసుకున్న మొగని పాదాలకి ఇట్లా కడిగిండు పైన తల్లుకున్నారు. కానక మొగని పాదం తలిగింది అనుకో, నా దేవుని పాదం తలిగిందని అంగవాడికి ఇట్లా మొక్కిర్రు, వెనకటోళ్ళకి ఇట్లా మొక్కిర్రు.
ఆ ఆ
మరి ఇప్పటి మా సంటి twenty four twenty five young ladies అండి.
ఇప్పటి ఆడోళ్ళంట నా సొంటి అంగలేని మొగోడు ప్రొద్దున తొమ్మిది దాకా వండుకున్నాను అనుకో, పొద్దుగా లేచి ఏమంటారు?
అవును, ఏమంటారు?
ఏమంటారు?
బాడికానికి పొద్దుకి తాగింది దిగలేదా?
ఆ
నీ తలపండు వరక నీ మొదలని తెంప లగ్గవాయన నువ్వు తాగుతున్నావు, తిరుగుతున్నావు, అద్దుమ్మ నాతి అత్తున్నావు, నువ్వు అండవు నన్ను వండనియవు బాడుక, పొద్దున గీయాలకు లేస్తావు, రేపు పోరగాళ్ళు తెస్తారా నువ్వు?
ఆ ఆ ఆ
లేవు లేవు అంటే లేవలేడు అనుకో, లేవురా లేవురా అంటుంటే ఇటువంటి గడ్డ పోరగాళ్ళు ఏమంటారు?
ఏమంటారు చిన్న ఆయన?
నా ఆయన తన్నకురా, నా బంగారం తన్నకురా, తన్ననే వాడి పోరగాళ్ళకి మనసులో మాత్రమే తన్నిపించుకుంది, గడ్డ పోరగాళ్ళకి మనసులో మాత్రలేదు.
ఆ ఆ ఆ అలవాటే.
అగో అగో తేలే అరవై లక్షల కట్నం ఏటి కొత్తల మంది మనం వసూలు చేయొద్దా?
అంటే అంతేనా?
అది నలభై వచ్చారు.
అయ్య మెచ్చిన మెచ్చిన నీ బుద్ధి మెచ్చిన, అయ్య మెచ్చిన మెచ్చిన నీ బుద్ధి మెచ్చిన, అయ్యయోని బామరో దయగల్ల బామరా, అయ్య దయగల్ల బామరో శ్యామగల్ల బామరా, దేవి సుందరదేవి. ఈ ఊరు లోపల ఇంతమంది మొగోళ్ళు చూడంగా నా పాదములు గడిగినవే, పాదములు గడిగిన నీళ్లు పైన చల్లుకున్నావు బామ, నా మనసు ఎంతో గమ్మత్ అనిపించింది. ఈ సంబరమైన గడియ లోపల, సంతోషమైన గడియ లోపల నిన్ను తీయాలి ఎందుకో కానీ గమ్మత్ అనిపిస్తుంది.
ఎందుకు?
ఏదన్నా ఒక వరం కోరుకోయే ఓ చిన్నదానా.
ఏమండి పాయకని పొక్కల వండండి, అటాచ్ బాత్రూమ్ అండి బంద్ వేయలే.
అన్న బియ్యం అండి, దానికి తాళం వేసిండ్రండి, తాళం వేసిండ్రు.
ఏమండి ఏమండి ఓన్లీ వన్ అండి.
ఏంటి ఓ చిన్న అన్నా రవీందర్ అన్న గిట్ల గుద్దిన వల్ల తెల్ల దాకా నిద్ర పడతాదే.
పెగ్గేసి పండొచ్చు
అంతే అంట. పెగ్గేసిన మనసు అంటే గిసోటి గుద్దు గుద్దితే.
అంతేనా?
ఏమండి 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 ఓన్లీ వన్ అండి, ఒకటి.
ఏంటిది? నా బియ్యం అండి. వన్ అంటే ఇరవై కోరుకో, ముప్పై కోరుకో, ఏకంటే ఓ యాభై కోరుకో.
ఏకండి ఒకటే వద్దండి, ఓన్లీ వన్
ఎంతనే? వన్ అంటే
ఇంగ్లీషు
ఒకటే.
ఒక్కటేనా? బామా సుందరదేవి రాజ్యాన రాజు భార్యవై నా ఇల్లు హలువై ఒక్కటి కోరుకోవడమేందే? నువ్వు ఒక్కడొక్కడొక్కడొక్కడొక్కడొక్కటికి నువ్వు లెక్క పెట్టి కోరుకోయి నూట ఒకటి. ఏ ఒక్కడొక్కడొక్కడొక్కడొక్కడొక్కటికి నువ్వు లెక్క పెట్టి కోరుకోయి నూట ఒకటి. ఏ లెక్క పెట్టి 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 కోరుకోయి నూట ఒకటి. ఏ నూట ఒక సొమ్ములు ఇస్తాను, ఇక కాదు అనాను లేదు అనాను.
కాదు అనాను లేదు అనాను.
బామా సుందరిదేవి ఆడోళ్లకు కోరుకునే విధాయకం ఉండాలి.
ఎట్లా?
మరి చేసుకున్న కూడా సంబరం కొద్ది సంతోషంగా ఉన్నప్పుడు అవా పెళ్ళవా ఇలా నిన్ను చూస్తే గమ్మత్ అనిపిస్తున్నా ఏమన్నా కోరుకోమన్నప్పుడు పదివేల పట్టు చీర కోరుకోవాలి. మొగుడు సంబరం కొద్ది ఉన్నప్పుడు సంతోషం కొద్ది ఉన్నప్పుడు పెళ్ళ అడిగింది అనుకో, ఇంట్లో పది క్వింటాల పత్తి ఉంటే పెళ్ళ కొరకు సగం అమ్మాయి వేసుకుంటాడు మొగుడు సంబరం కొద్ది ఉన్నప్పుడు. అయ్యకు ముక్కున కోపం ఉన్నప్పుడు వేసిన పంటలు వండకన వ్యాపారం లోపల లాస పిల్లల బడి ఫీజులు కట్టలేకను తల మీద మోపడి సమస్యలు పెట్టుకున్న ముగ్గురి దగ్గరికి వచ్చి ఏమండి నాకు నాన్న కావాలి, నాకు పెద్ద గొలుసు కావాలి, నాకు కమ్మల బుట్టాలు కావాలి అని తెంపులు ఆడుకుంటా పెళ్ళ అడిగిందనుకో, కోపం వచ్చిన మొగరి చేతికి ఏర్పాటు, చేసుకున్న పెన్న వీపుకి ఏర్పాటే నా తల్లులారా. సంబరమైన గడియ లోపల సంతోషమైన గడియ లోపల దేవి ఒకగాను ఒక కోరిక కోరడం ఏందే? ఇల్లు చూడు ఇల్లు చూడు ఇంటి లక్షణం పందిరి చెప్తూ అన్నారు, ఇల్లాలు లక్షణం వాకిలు చెప్తూ అన్నారు. ఇంట్లో పిల్లలు ఎట్లుండాలి? నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వకుండా నవ్వినట్టే ఉండాలి, తిన్నా తిన్నట్టే ఉండాలి, తినకుండా తిన్నట్టే ఉండాలి. ఏ ఇంటి లోపల ఆడవిల్ల కిలకిల నవ్వుకుంటూ ఉంటుందో ఆ ఇంటి లోపల లక్ష్మీ దేవత ఉంటది. మన్ను ముడితే బంగారం అవుతుంది. అయ్యో ఏ ఇంట్లో మాడు మొక్క పాడలు ఉంటారో ఆ ఇంటి లోపల కటిక దరిద్రం ఉంటది. ముఖం మార్చిన ఆడిది ఇంట్లుంటే ఎన్ని రోజులున్న మొగరికే కీడే ఓ అన్నరారా. రారాజుకు భార్య వై అర్ధాంగి వై బామ ఒకగాను ఒక కోరిక అంటున్నవే.
అయినా బంధు కూర్చొని బాధపడుతున్నావు దేవి. నీ గవ్వలాంటి కళ్ళ రవ్వలో చిరుకులు కాలుతున్నాయే. ఎన్నడు నీ ముఖం లోపల నీ కళ్ళల్లో నేను కన్నీరు చూడలే బామ. ఇవాళ నువ్వు బాధపడుతున్నవే. సతికి పతి అన్నారు, పతికి సతి అన్నారు. ఎడ్ల బండి ఏకమైతే గట్టి ఎక్కినా ఎక్కుతాయి, గట్టు దిగినా దిగుతాయి. భార్య భర్తలంటే సంసారం అంటే సాగరం, వెయ్యేళ్ళ పంట నూరేళ్ళ లైఫ్ అన్నారు. ఇది సతి కట్టవద్ద పతి ఆదుకోవాలి, పతి కట్టవద్ద సతి ఆదుకోవాలి. భార్య భర్తలు అన్నప్పుడు పొద్దుందా కొట్లానే తెల్లందా కూడా ఉన్నా, తెల్లందా కొట్టినా పొద్దుందా కూడా ఉండాలి. నీకు ఏం బాధ కలిగినా బామ నాతోటి ఎప్పరాదే ఓ బామయ్యా, అయ్యా నాతోటి ఎప్పరాదే సుందరవో.
గట్ల
అయ్యో ఇంత మాట వలికినాడు గారాజురా.
ఇక రాముడు రామన్న రామ రామ రామ.
రామ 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 రామ.
ఇక వారదన్న మాటలాగే ఓ దేవుడా,
ఏమని ఇట్రా.
తల్లి వార్తల మాటలాగే ఓ దేవుడా.
ఇక జాలిగుండ.